ఈరోజు మా తోటలో వరి నాటడం లాస్ట్ రోజు అండి. అందుకు భోజనాలు పెట్టాలనుకున్నాము. మా ఇద్దరికే కష్టంగా ఉంటుందని చెప్పి లక్ష్మక్క హెల్ప్ చేస్తానే వచ్చింది. లక్ష్మక్క కూలోళ్ళకు లీడర్ అనమాట. తను ఎటు చెప్తే కూలోళ్ళు అటు వెళ్ళిపోతారు. వాళ్ళని పంపించింది, కాసేపు మాకు హెల్ప్ చేస్తానని ఇంటి దగ్గరే ఉందన్నమాట. వంట చేద్దాం అనుకున్నాము. తెల్లవార్జులు వర్షం పడతానే ఉందండి. కానీ నాటడానికి ఏం కాదు, చిన్న చినుకులు పండగ కూడా నాటుతామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వంట చేయడానికి స్టార్ట్ చేసాము. గ్యాస్ మీద పెడతానంటే వద్దంటుంది మా అత్త. గ్యాస్ మీద మాడిపోతుందేమో అని భయం అనమాట. ఎందుకు వచ్చింది లేని కట్టెల పొయ్యి మీద పెట్టారు. మా అత్త ఎప్పుడు కొన్ని కట్టెలు నానకుండా పెట్టేసుకుంటుందండి. ఎందుకంటే తనకి కట్టెల పొయ్యి మీద చేయడమే చాలా ఇష్టం అనమాట. అదైతే అలవాటు. ఈ గ్యాస్ పొయ్యిలు ఇవన్నీ కొంచెం తెలీదు, అందుకని వాటి మీదనే చేయనీకి ఇష్టపడుతుంది. పాయసం అన్నం కట్టెల పొయ్యి మీద చేసినా కూడా మిగతాటివి కూర రసం ఇంట్లో చేయొచ్చు అని చెప్పి వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు. ఇంకా మిగతాటివి ఇంట్లో నేను చేయాలండి. రసము పప్పు ఇంట్లో చేయాలన్నమాట. గోవాకు పప్పు వేసాను. తర్వాత నేను రసం చాలా ఈజీగా చేస్తానండి, చాలా చిక్కగా చేస్తానన్నమాట. ఎందుకంటే ఇస్తర్లో వేసుకుంటారు కదా వాళ్ళు, అందుకు పతలాగా ఉందనుకోండి టమోటా పండ్ల చారు అయితే కొంచెం కూడా వేసుకోలేరు. అందుకు నేను బేల చారు చేస్తానండి. కందిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, టమోటాలు, చింతపండు అన్నీ వేసి ఉడికిస్తాను. ఆ తర్వాత చల్లారనిచ్చి అందులోకి కొంచెం రసం పొడి, ఉప్పు, పసుపు వేసేసి మిక్సీ కొట్టి అన్నీ తిరువాత వేసుకుంటాను అనమాట. అలాగైతే నాకు ఈజీగా ఉంటుంది, వాళ్ళకు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి బేలచారు. విస్తర్లలో తింటారు కదా, అందుకు ఇబ్బంది ఉండదన్నమాట. కొంచెం చిక్కగా ఉంటే అని చెప్పి నేను అలా చేస్తాను. ఎప్పుడు ఎక్కువ మంది కూలోళ్ళు వచ్చినా కూడా నేను బేలచారే చేస్తానండి. అండ్ ఈరోజు గోవాకు పప్పు కూడా, ఆ రెండు కూడా ఉడికాయి. ఇంకా అది అలా కొంచెం తర్వాత పెడితే పని అయిపోతుంది అనమాట. కానీ పని అయిపోయిన తర్వాత వీటన్నిటిని క్యారీలలోకి వేసుకుండేది ఉందండి, చాలా ప్రాసెస్. అది చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అవన్నీ ఉలకబోకుండా ఉండాలి, జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. అందులో మా తోట కూడా దగ్గర కాదండి, 3 కిలోమీటర్ల పైనే ఉంటుందన్నమాట. అందుకు వీటన్నిటిని కూడా బాక్సులలో నీట్గా సర్ది పెట్టుకోవాలి. ఇంకా నా పని అయితే అయిపోయిందనమాట. ఇప్పటికే టైం 10 అవుతా ఉందండి. ఇంకా 10:30 11 కల్లా అన్నం తీసుకెళ్ళాలి. వాళ్ళకి పొద్దున్నే ఏం తినకుండా వెళ్ళింటారనమాట. నైట్ అంతా వర్షం రావడం వల్ల వెళ్తారో లేదో అని చెప్పి మేము కొంచెం అలా నిదానంగా ఉన్నామన్నమాట. అందుకు 8 పైనే అయిందండి మేము మొదలు పెట్టేసరికి. అందుకు కొంచెం లేట్ అవుతుందేమో. నా పని అయితే అయిపోయింది, ఇంక వాళ్ళ పని ఎంతవరకు అయిందో చూడాలి బయటికి వెళ్ళి.
ఇంకా ఇక్కడ లక్ష్మక్క అన్నం వంచుతూ ఉందన్నమాట. ఇక్కడ పని కూడా అయిపోవచ్చింది. అప్పుడు నేను వెళ్ళేసరికి పాయసం అయింది. ఇప్పుడు అన్నం అవుతుందన్నమాట. గంజి కాసేపు అలా శాకానికి పెడితే పని అయిపోతుందండి. ఇంకా తర్వాత క్యారీలు కట్టేసుకోవడమే అన్నీ. లక్ష్మి అక్క హెల్ప్ చేయడం వల్ల మాకైతే అసలు పని చేసినట్లు కూడా అనిపించలేదండి. అంత పని పాపం తనే చేసింది. చాలా వరకు క్యారీలు కట్టడం కానీ ఇవన్నీ పెద్ద పెద్దటివన్నీ బాగా తూకం పడుతుందన్నమాట. అందుకు ఆ పనులన్నీ కూడా తను చేసింది. మాకు చాలా హెల్ప్ అయిందనమాట ఇద్దరికి. ఇంకా గంజి చేస్తే పని అయిపోతుంది. ఇంకా క్యారీలు కట్టేసి చూపిస్తానండి. క్యారీలు కూడా మనం అన్ని బాక్సులలో కట్టుకున్నాం అనుకోండి పోకుండా ఉంటుందన్నమాట. ట్రాక్టర్లో వెళ్ళాలి కదా, అందుకు జాగ్రత్తగా కింద పోకుండా ఉండేటట్లు గట్టి బాక్సులు చూసుకొని వేసుకోవాలండి. లేదా ట్రాక్టర్లో అదురులేటుకు మూతలు అందు ఊడిపోతే మట్టంగా మనం చేసిన పని అంతా వేస్ట్ అవుతుందన్నమాట. ఇలా అన్ని బాక్సులలోకి ఎత్తాము. పాయసం ఒక పెద్ద బాక్స్లో పోసాము. మొత్తం 25 మంది 30 మంది దాకా ఉంటారండి. ఇలా చిన్న చిన్నవన్నీ ఇందులో పెట్టేసామండి. పెద్ద బోల్గిన్నె తీసుకొని అందులో విస్తరాకులు, ఊరగాయి, మజ్జిగ ఇలాంటివన్నీ అందులో పెట్టేసి కట్టేసామనుకోండి ఇంకా ఏం కాదనమాట. మేము మామూలుగా ఇద్దరు ముగ్గురు కూలోళ్ళకైనా అన్నీ ఇలా పెట్టేసి కట్టేసి పంపిస్తాము. అది కింద పోయినా కూడా ఏం కాకుండా ఉంటుందన్నమాట. కింద పడదు, అసలు పడే అవకాశం కూడా ఉండదు. అన్ని బాక్సులలో వేసింటాం కాబట్టి. తర్వాత అన్నం కూడా చూపిస్తానండి. అది చాలా కాలుతా ఉందన్నమాట. ఇంక అప్పుడే అయింది కదా, అందుకని కింద న్యూస్ పేపర్ వేసి ఇంకా దాన్ని మార్చి టిఫిన్ లేక అంది ఏమేస్తావులే అని చెప్పి ఇలా తపాలు తపాలు ఎత్తుకుపోయాము. గుడ్డ కాలకుండా ఉండడం కోసం కింద ఒక న్యూస్ పేపర్ వేసి ఇలా అంతా ముడేస్తుంది. ఇంకా అది ఇంకేం కాదు కదా, పైన మూత అందు పక్కకు పోకుండా ఉంటుంది కదా, అందుకు ఇలా అంతా చేసేస్తుందండి. ఇంకా అన్ని క్యారీలు కట్టేసాము. ఇంకా ట్రాక్టర్ ఎక్కడమే. ఇప్పటికే 10:30 అవుతుందండి. ఇంకా అప్పటికే పాపం లేట్ అవుతా ఉందని చెప్పి గబగబా పెట్టేస్తున్నది. అప్పటికి ఇంకా చిన్న చిన్నగా వర్షం పడుతూనే ఉందండి. ఇలా వర్షం పడినప్పుడు నాటించుకుంటే నాట్లు బాగా బ్రతుకుతాయన్నమాట. అందుకోసమని నాటుతూ ఉన్నారు వర్షం పడినా కూడా పాపం.
ఈ ఏరు వచ్చి పెన్నా నది ఏరండి. ఇది వర్షం వచ్చినప్పుడు ఫుల్లుగా పారుతుంది. ఈ వల్ల నుంచి అవతల సైడ్ వరకు ఫుల్లుగా పారుతూ ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు అయితే మేము అవతలికి వెళ్ళలేమన్నమాట. 2-3 రోజులు బంద్ అవుతుంది. అప్పుడు కావాలంటే ఇంకో రూట్ ఉంటుంది, ఇంకో 10 కిలోమీటర్లు ఎక్స్ట్రా పోయి అలా వెళ్ళాలి. లేదనుకో 2-3 రోజులు తోట దగ్గరికి వెళ్ళకుండా ఉండాల్సి వస్తుంది. లేదా గేట్లు ఎత్తిన టైంలో కూడా ఫుల్లుగా పారుతుందండి. మొత్తం ఈ కనపడే దారి అంతా కూడా ఇది ఏరే అనమాట. ఏమంటే ఇది ఉండంగా ఉండంగా కొంచెం గడ్డి నాటుకుంటూ అలా ఇలా కొంచెం సాగు చేసుకుంటున్నారు కానీ లేకపోతే ఇది మొత్తం అంతా ఏరే అండి. ఇసుక దిన్నెలు ఉంటాయి. ఇదంతా కనపడేదంతా ఏరే. ఇక్కడ కింద పైపులు వేసి కొంచెం రోడ్లాగా చేశారు కాబట్టి ఈ మధ్య కొంచెం బెటర్ అండి. కొన్ని నీళ్ళు వస్తున్నా వెళ్ళగలుగుతున్నాము, లేకపోతే అప్పుడు నీళ్ళల్లోనే పోవాల్సి ఉంటుండే.
ఇంకా నాటేది కొంచెమే ఉందన్నమాట. ఇప్పుడు చూడండి వీళ్ళ అల్లరికి హద్దులు ఉండవు అనమాట. ఈ బురదలో అంతా బురద పూసుకోవడం, ఆడుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. ఒక గంట సేపు ఇలాగే టైం వేస్ట్ చేసుకున్నారండి వీళ్ళు లాస్ట్లో. ఎందుకంటే పని అయిపోతూ ఉంది, పెద్ద టైం ఏం కాలేదనమాట. 1:30 2 అవుతూ ఉంది. ఇంకెలాగూ టైం ఉందని చెప్పి ఇంక లాస్ట్లో ఇంక ఆడటం స్టార్ట్ చేశారు. ఇలా ఆడుకుంటూ పాడుకుంటూ పని చేస్తారు కాబట్టి ఎంతసేపు అయినా వీళ్ళు అలసిపోరు అనుకుంటా. ఎంత ఎనర్జీగా ఉంటారో అండి వీళ్ళు. అసలు వీళ్ళని చూస్తే మనకే ఎందుకు ఇలా ఉన్నామా అనిపిస్తుంది. ఇంటి దగ్గర ఉండి కూడా మనకేం పని చేయబుద్ధి అవ్వదు. చూడండి ఎలా ఆడుకుంటారో అసలు.
ఏంది అయిపోయింది ఏంటి? చూసినా? అమ్మ సినిమాలో తీసేయండి పో.
ఈ వీడియో అర్రే వర్రే వర్రే ఒరే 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 ఒరే.
మళ్ళా
పోయినాక మళ్ళా
పచ్చని చేల
పక్కన పీకాలా ఇట్లనే రా నువ్వు, అక్కడ దావలేదు, ఇట్లనే రావాల్సిందే.
తీసుకున్నారా?
చెప్పి చెప్పి చాలైంది పోవాడికి.
ఏడికొచ్చినా అన్నా?
రమ్మ రమ్మ తొందరగా.
చేసినావా? తోట దారి చెప్పినావు దారి చెప్పినావు.
పంపోస్
ఏంది యాడన్నా కంపోస్ట్ దవాఖాన నుంచి అన్నావు.
పంపోస్ పంపోస్ కాంచి రమ్మను.
ఇంతలో పొలిగి చేసుకొచ్చినారు.